హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని, అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటంటే కూడా, తల్లి ఇప్పటికైనా తొందరపడు, చాలా ఆలస్యం అయిపోయిందమ్మా, ఈ అదృష్టాన్ని దూరం చేసుకోకు. ఇప్పుడు ఈ వీడియో వినేటప్పుడే ఒక శుభవార్త అనేది నీ చెవిన పడుతుందమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు అందించాలనుకుంటున్నారండి. బాబాగారు అందించాలనుకుంటున్నారండి. ఏం సందేశం ఏం పంపిస్తున్నారో చూద్దామండి, ఆయన మాట ద్వారా తెలుసుకుందాం. ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో, ప్రేమ ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. తల్లి ఇప్పటికే చాలా చాలా ఆలస్యమైంది, ఎప్పుడైనా కానీ తొందరపడు అని చెప్పి బాబాగారు చెప్తున్నారు అంటే కనుక అసలు దేని గురించి ఈ సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో మనం తెలుసుకుందాం. బిడ్డ, ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను చూసావు, ఎన్నో ఇబ్బందులను దాటుకున్నావు, నీ వయసుకు మించిన బాధలను అనుభవించి ఎన్నో అనుభవాలని గుణపాఠాలుగా నేర్చుకున్నావు. ఈ అనుభవాలను అన్నింటినీ కూడా ఆధారంగా కొంచెం తెలివిని కూడా పెంచుకున్నావు. అయితే కష్టం, నష్టం, దుఃఖం, బాధ ఇవేవి కూడా వచ్చినా కూడా ఇప్పుడు వాడికి నువ్వు ఏ మాత్రం కూడా భయపడకుండా చాలా తెలివిగా ఆ సమస్యల నుంచి బయటపడి ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నావు. దానికి నువ్వు చాలా సంతోషంగా ఉందమ్మా. ఎందుకంటే నా బిడ్డ ధైర్యంగా ముందడుగు వేస్తే ఒక తండ్రిగా చూసి ఆనందపడే ఆ యొక్క సంతోషం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ సంతోషాన్ని నువ్వు నాకు ఇచ్చావు గనక నేను నీకు ఈరోజు కానుకగా ఒక శుభవార్తనివ్వబోతున్నావు బిడ్డ. దానికంటే ముందు నీకు నీ యొక్క సమస్యలకు కొన్ని కొన్ని కారణాలు అనేటివి ఉంటాయి. ఆ కారణాలను మొదటగా నీకు వివరించి చెప్తాను, జాగ్రత్తగా విను బిడ్డ. నీది నువ్వు చూసుకుంటున్నావు, ఎవరి గురించి కూడా నువ్వు పట్టించుకోవడం లేదు. ఎవరు ఏమైనా అనుకొని, ఏమైనా చేసుకొని, ఏదైనా మాట్లాడుకొని, నా జీవితం, నా బిడ్డల జీవితం, నా బట్టల నా భర్త జీవితం ఇదే నాకు కావలసిందని ఒక మంచి అభిప్రాయానికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. కానీ ఎవరినైతే నమ్మకూడదో వారిని నమ్మి నువ్వు పొరపాటు చేస్తున్నావు అని చెప్పి మరొక్కసారి నీకు గుర్తు చేయడానికి ఈ సందేశాన్ని అందిస్తున్నాను. బిడ్డ, ఎవరైనా కానీ వారికి వారి యొక్క అవసరాలను తీర్చుకోవడానికి, వారి యొక్క ఉపయోగాలను నెరవేర్చుకోవడానికి నిన్ను, నీ కుటుంబాన్ని ఒక పాములాగా వాడుకుంటున్నారు.
అలా వాడుకుంటున్నారు అని చెప్పి నీకు తెలుస్తుంది. కానీ వారిని మాత్రం నువ్వు ఎంతలో పెట్టాలో అంతలో పెట్టకుండా చాలా దగ్గరగా, చాలా గుడ్డిగా, చాలా ప్రేమగా ఉండే ప్రయత్నం వారి పట్ల చేస్తున్నావు. మరి దీన్ని అవివేకం అనుకోవాలా, వివేకం అనుకోవాలా అనే విషయానికి వస్తే నువ్వు ముమ్మాటికి కూడా అవివేకంగానే ప్రవర్తిస్తున్నావు. బిడ్డ, ఎప్పుడైనా కానీ ఎదుటివారిని యొక్క మంచిని కోరుకున్నప్పుడు వారి యొక్క మంచిని నువ్వు కోరుకోవడంలో తప్పేమీ లేదు. అదే విధానంగా ఎదుటివారు నీకు నష్టాన్ని కలిగిస్తున్నప్పుడు వారి యొక్క మంచిని కోరుకోవడంలో కూడా తప్పేముండదు. కానీ ఎదుటివారు పదే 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 నిన్ను తొక్కాలని చూస్తున్నప్పుడు వారి నుంచి బయటపడి మేలుకొని చాలా తెలివిగా నువ్వు నిలబడతావు చూసావా, అదే నిజమైన తెలివి. బిడ్డ, ఇప్పటి వరకు చాలా ఒంటరితనాన్ని అనుభవిస్తున్నావు. ఎవరైతే నిన్ను ఒక పాములాగా వాడుకొని అవసరానికి నిన్ను ఉపయోగించుకొని మళ్ళీ వారి యొక్క పనులను చేసుకునేటప్పుడు వారికంటూ ఒక సమయాన్ని, ఒక పనిని వారు నిర్దేశించుకున్నప్పుడు వారు వేరే వారితో సందిగ్ధం అంటే వేరే వారితో ఫ్రెండ్షిప్ చేసుకుంటున్నారే తప్పితే అటువంటి సమయంలో నిన్ను దూరం పెట్టేస్తున్నారు. అలా దూరం పెట్టడం వల్ల నీ కుటుంబంలోనే ఉన్న వ్యక్తులే నిన్ను దూరం చేయడం వలన చాలామంది బయట వ్యక్తులకు కొన్ని సందేహాలు అనేటివి వస్తున్నాయి. ఈ సందేహాలన్నీ ఏవైనా కానివ్వు, కానీ ఆ యొక్క నీ ఇంట్లో మనిషి నిన్ను దూరం పెడుతున్నప్పుడు అది కూడా నిన్ను అవసరానికి వాడుకొని వారి యొక్క అవసరాలు తీర్చుకునేటప్పుడు నిన్ను దూరం పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఎదుటివారి పట్ల ఎదుటివారి యొక్క ఆలోచనలో నీ విలువ అనేది పూర్తిగా డౌన్ అయిపోయింది. అటువంటప్పుడు నీ విలువను తగ్గించే పాము లాంటి మనుషులకు నువ్వు విలువను ఎందుకు ఇస్తున్నావు అని చెప్పి నేను నిన్ను ప్రశ్నిస్తున్నాను. బిడ్డ, వారు వారి చుట్టుప్రక్కల ఒక గ్రూప్నే ఏర్పాటు చేసుకొని వారు ఆ గ్రూపుతో కలిసి నీ మీద రకరకాలుగా చెప్పుకొని నిన్ను ఎక్కడికక్కడ తొక్కి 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 చాలా వరకు కూడా చాలా మాటలంటే వాళ్ళ యొక్క గ్రూపులో నీ నుంచి వస్తున్నాయి. అవన్నీ కూడా నీకు తెలుసు. నిన్ను ఒంటరిగా మిగిల్చిన విషయం కూడా నీకు తెలుసు. అయినా కానీ వారి ఏకాంతంగా ఉన్నప్పుడు మళ్ళీ మళ్ళీ నీ దగ్గరికి వచ్చి మంచిగా నటిస్తూ, మంచిగా మాట్లాడుతూ, వారి యొక్క తెలివితేటలను ప్రదర్శిస్తూ వారి యొక్క అవసరాలను చాలా చాక్య చక్యంగా తీర్చుకుంటున్నారు. అటువంటి వారి పట్ల జాగ్రత్త వహించడం అనేది చాలా చాలా ఉత్తమమని చెప్పి నేను నీకు మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నాను. నేనే చెప్తున్నాను కదా తల్లి, మంచికి మంచి చేయడం చాలా ఉత్తమం, చెడుకు మంచి చేయడం కూడా చాలా ఉత్తమం.
కానీ పదే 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 నిన్ను తొక్కి తొక్కి నీకు చెడు చేసే వాళ్ళకి నువ్వు ఎటువంటి సహాయం చేయకపోవడమే ఉత్తమం అని చెప్పి చెప్తున్నాను. ఎందుకంటే వారు నీ యొక్క అభిప్రాయం ఏంటి అంటే అందరూ కూడా నాతో ఉండాలి బాబా, అందరూ అంటే ఒక కుటుంబం అంటే కుటుంబ సభ్యులందరితో నేను మంచిగా ఉంటే నలుగురిలో నాకు ఒక మంచి గౌరవ మర్యాదలు అనేటివి నాకు లభిస్తాయి. వారితో స్నేహంగా ఉండడం వలన నాకంటూ ఒక గుర్తింపు ఏర్పడుతుంది. నా బిడ్డల భవిష్యత్తులో ఒక మంచి శుభకార్యాలకు వారు నాతో ఉంటే కొంచెం నాకు విలువ పెరుగుతుంది అని చెప్పి నీకుండే ఆలోచనలు అనేటివి కొన్ని నీకున్నాయి. అవి నేను కాదు అనడం లేదు. కానీ వారితో పాటు నీవు ఏ ఆలోచనలైతే ఆలోచిస్తున్నావో వారు కూడా అదే ఆలోచనలను ఆలోచిస్తున్నారు. మరి నిన్ను దూరం పెట్టడం వల్ల వారికి కూడా నష్టమే కదా తల్లి. నీ నుంచి వారు ఎంత దూరం ఉంటారో వారి నుంచి కూడా నువ్వు అంతే దూరం ఉంటావు కదా తల్లి. బిడ్డ, ఇప్పటికైనా కానీ నేను చెప్పేది ఏంటంటే కనుక ఎవరిని ఎంతవరకు నమ్మాలో అంతవరకే నమ్ము. ఎవరికి ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచు. ఎవరితో ఎలా మాట్లాడాలో అలాగే మాట్లాడు. ఇదంతా కూడా నేను చెప్పకపోతే నీకు ఇంకెవరు చెప్తారు తల్లి? తల్లి, నా బిడ్డ ఆనందంగా ఉండాలి అని చెప్పి కొన్ని కొన్ని ఎటువంటి వాటిని కూడా దాటుకొని వెళ్ళాలి. జీవితం అన్ని పాఠాలను నేర్పిస్తుంది బిడ్డ. ఏవో పెద్ద పెద్ద చదువులు చదివితేనే ఉత్తీర్ణులైనట్టు లెక్క కాదు, వారికే తెలివితేటలు ఉన్నట్టు లెక్క కాదు. ఒక జీవితాన్ని చదివిన వారు కూడా చాలా చాలా తెలివిగా ఉంటారు. అటువంటి జీవితాన్ని నువ్వు చిన్న వయసులోనే సగానికి సగం చదివేసేసావు. ఎవరు ఎటువంటి వారు నీకు ఇప్పటికే పూర్తిగా అర్థమైపోయినప్పుడు వారితో నువ్వు అలా ఉండడమే చాలా ఉత్తమం. ఎటువంటి మొహమాటాలకు పోయి, ఎటువంటి సిగ్గులకు పోయి నీ యొక్క ఏదైతే ఉంటుందో, నీ యొక్క ఆత్మాభిమానం, గౌరవం ఏదైతే ఉంటుందో ఆ గౌరవాన్ని నీ చేతులారా నువ్వు మాత్రమే పాడు చేసుకోవద్దు. ఇక శుభవార్త విషయానికి వస్తే బిడ్డ, కొంతవరకు చాలా కష్టపడుతూనే ఉన్నావు. కానీ ఎక్కువగా నీకు మనసులో ఏవేవో ఆలోచనలు అనేటివి మెదలాడుతూ ఉన్నాయి. మానసికంగా నువ్వు పడిన కష్టాలను అనుసరించి నువ్వు చాలా కృంగిపోయావమ్మా. నీ మనసు చాలా కష్టాలను అనుభవించి అనుభవించి ఉండడం వలన చిన్న చిన్న విషయాలకి చాలా భయపడిపోతూ ఉన్నావు. అవి చాలా చిన్న విషయాలే, అనవసరంగా నువ్వు భయపడుతున్నావు. ఈ భయాలన్నింటినీ కూడా దూరం చేసుకొని కాస్త నువ్వు ఆ నాలుగు గోడల మధ్య నుంచి బయటకు వచ్చావు అంటే నీ యొక్క మానసిక ధైర్యం కూడా పెరుగుతుంది బిడ్డ.
ఈ రోజుల్లో ఎవరికి ఎవ్వరూ లేరు అని గుర్తుంచుకో. ఎవరి మాటల పద్ధతిని బట్టి, ఎవరిని తెలివితేటను బట్టి వారు వారికి విలువనిస్తూ ఉంటారు. కనుక నీ ఆత్మాభిమానాన్ని, నీ గౌరవాన్ని ఎక్కడా కూడా పోగొట్టుకోకుండా నీకు నచ్చినట్టుగా సంతోషంగా ఆనందంగా బ్రతికే హక్కు అనేది నీకు ఉంటుందని గుర్తుంచుకో. నీ సంతోషాన్ని మించింది ఈ ప్రపంచంలో, ఈ సంతోషాన్ని మించిన విలువ అనేది దేనికి లేదు అని చెప్పి గుర్తుంచుకో. ఆ సంతోషం కోసం నువ్వు ఎటువంటి తప్పుడు దారులు తొక్కకుండా సరైన మార్గంలో ఎటువంటి నిర్ణయాన్ని తీసుకున్నా కూడా అవి నీకు అనుకూలంగా మారుతాయి అని చెప్పి గుర్తుంచుకో. నేను ఇప్పుడు మొత్తానికి కూడా చెప్తున్న విషయం ఏంటంటే కనుక, నువ్వు దేనికోసమైతే ఎదురు చూస్తూ ఎన్ని రోజులు కష్టపడుతూ కష్టపడుతూ ఉన్నావో అది నీ దగ్గరకు చాలా తొందరలోనే రాబోతుంది. అది నువ్వు ఏది అడిగితే ఆశిస్తున్నావో ఆ విషయం గురించే మాట్లాడుతున్నాను బిడ్డ. ఇప్పటి వరకు నీకు ధనం అనేది చాలా చాలా అవసరం. కానీ ఇప్పుడు ఈ పరిస్థితిని బట్టి నీ దగ్గర సమయానికి కావలసినంత ధనమే నీకు సమకూర్చాను. కానీ నీకు ఇంకొంచెం ఎక్కువగా ఆలో ఆశపడుతూ ఉన్నావు. ఎటువంటి తప్పు లేదు ఆశపడటంలో. మానవుని లక్ష్యం ఆశపడటం తల్లి, ఆశ ఉండడం కాదు, ఆశను నెరవేర్చుకునే ప్రయత్నం కూడా చేయాలి అని చెప్పి గుర్తుంచుకో. కనుక డబ్బు విషయంలో నువ్వు ఏమాత్రం కూడా దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఇక భర్త విషయంలో అన్న మాటకు వస్తే గనక నీ భర్త చాలా మంచివాడు. నువ్వేదేదో మానసికంగా కుంగిపోతూ ఎన్నో రకాల ఆలోచనలతోటి నీ భర్తను నేను చెడుగా ఊహించుకుంటూ ఉన్నావు. కానీ అందరు వ్యక్తులు కూడా వారి యొక్క భావాలను బయట పెట్టే ప్రయత్నం చేయరు. అటువంటి వ్యక్తులలో నీ భర్త కూడా ఒకడు. కనుక అతను తన యొక్క భావాలను నీ మీద ప్రేమను బయట పెట్టడం లేదు అని చెప్పి, అతనికి నీ మీద ఎటువంటి ప్రేమ లేదు అని చెప్పి నువ్వు అపోహ పడుతున్నావు. ఆ అపోహ నుంచి బయటపడవి. నీ భర్త నీ మీద ప్రేమగా ఉంటున్నారు అని చెప్పి నువ్వు నమ్మి ఈ సంసార జీవితాన్ని చాలా సంతోషంగా గడుపు. అంతా కూడా నీవు కోరుకున్నట్టుగా నీ భర్త నీ వెన్ను వెంటే నడిచేటట్టుగా నేను తిప్పి చేస్తాను. ఇక తర్వాత విషయానికి వస్తే గనక, నీవు కొన్ని రోజుల నుంచి ఒక ఉద్యోగం రావాలి రావాలి అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నావు. అది చాలా తొందరలోనే నీకు రాబోతుందమ్మా. ఇక విద్యార్థుల విషయానికి వస్తే వారు రాసిన పరీక్షలలో ఒక మంచి మార్కు రావాలి అని చెప్పి ఎదురు చూస్తున్నారు. వారి ఆశ అనేది నాకు తెలిసి ఇప్పటికే నెరవేరిపోయి ఉంటుంది. తల్లి, ఇటువంటి నీకున్న చిన్న చిన్న ఆలోచనలు, చిన్న చిన్న కోరికలు అనేటివి ఎప్పటికప్పుడు నేను నెరవేరుస్తూనే ఉంటాను. ఇక నువ్వు భారాన్ని, బరువుని అంతా కూడా నా మీద ఉంచి నీ భవిష్యత్తు గురించి ఆలోచించే ప్రయత్నం చేయి. పదే పదే నాలుగు గోడల మధ్య ఉంటూ ఏవేవో నువ్వు ఊహించుకుంటూ అనేక రకాలైన అపోహలకు భయపడిపోతూ నిన్ను నువ్వు కృంగ తీసుకుంటున్నావు. కనుక నలుగురితో ఉంటే నీ యొక్క మానసిక స్థితి అనేది మెరుగుపడుతుంది. బిడ్డ, నీ యొక్క మానసిక స్థితి మెరుగుపరచుకోవడం కోసం నీవు ఒక ప్రయత్నం అయితే తప్పకుండా చేయాలి. ఎందుకంటే ఇలాగే కనుక నువ్వు మానసికంగా కుంగిపోతూ ఉంటే కనుక నీ ఆరోగ్యానికి చాలా చాలా నష్టం కలుగుతుందమ్మా. ఇప్పటికే నువ్వు తీవ్రమైన తలనొప్పితోటి బాధపడుతూ ఉన్నావు. అదే విధంగా సరైన నిద్ర పట్టడం లేదు అని చెప్పి దిగులు పడిపోతున్నావు. అదే విధంగా చిన్న చిన్న పనులకే నువ్వు అలసట అనేది గురి అవుతున్నావు. అంటే నీ వయసు చిన్నదైనా కానీ నువ్వు కొన్ని కొన్ని చిన్న చిన్న పనులు, ఇంట్లో పనులు చేసుకుంటూనే నీకు నీరసం, దడ అనేది వస్తూ ఉన్నాయి. వీటన్నింటికీ కూడా నీకు అనారోగ్య సమస్యలు ఏవో వస్తున్నాయని, ఏవో వచ్చాయి అని చెప్పి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఇవన్నీ కూడా నీ యొక్క మానసిక స్థితి సరిగ్గా లేకపోవడం వల్ల వస్తున్న సమస్యలే కానీ నువ్వు పూర్తి ఆరోగ్యవంతురాలివి తల్లి. కనుక నీ యొక్క మానసిక స్థితిని మెరుగుపరచుకోవడం కోసం నీవు ఎక్కడ ఉంటే సంతోషంగా ఉంటావో, నువ్వు ఎవరితో మాట్లాడితే ఆనందంగా ఉంటావో వారితో ఎక్కువ సమయాన్ని గడిపే ప్రయత్నం చెయ్యి. నెగిటివ్ ఆలోచనలన్నీ కూడా తీసివేసి నీ చుట్టూ ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని ఏర్పాటు చేసుకో. ఆ వాతావరణంలో ఎటువంటి భయాలు, ఎటువంటి అపోహలు, ఎటువంటి ప్రలోభాలు, ఎటువంటి మొహమాటాలు ఏవి ఏవి కూడా నీకు వాటి వేటికి కూడా స్నానాలు కల్పించకుండా నీకు ప్రశాంతకరమైనటువంటి వాతావరణంలో నువ్వు నీతో పాటు నీ యొక్క ఆనందం, సంతోషం, అమ్మటి నిద్ర ఇవి మాత్రమే ఉంచుకునే ప్రయత్నం చేయి. అలా ప్రయత్నించే ప్రయత్నం అనేది చాలా బలంగా ఉండాలి అని చెప్పి నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను తల్లి. ప్రపంచంలో నీతో పాటు ఉండేది నీ యొక్క ఆత్మ మాత్రమే అని గుర్తుంచుకో. నీకు సంతోషం కలిగితే నీ ఆత్మ చాలా సంతోషిస్తుంది. నీకు బాధ కలిగితే నీకు తోడై ఉండి నీకు ధైర్యాన్ని ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటుంది. అదే విధానంగా ఎటువంటి సమయంలో నీ యొక్క ఆత్మని నీకు సా సాధ్యమైనంత వరకు కూడా సంతోషంగా ప్ర ఉంచే ప్రయత్నం కేవలం నీ యొక్క బాధ్యతని గుర్తుపెట్టుకో. కనుక చుట్టాలు, పక్కాలు, స్నేహితులు ఇవన్నీ కూడా నాటకాలే తల్లి. ఎందుకంటే ఎవరు కూడా ఎవరి కోసం నీ త్యాగాన్ని చేయరు, ఏ యొక్క నష్టాన్ని కూడా పెట్టుకోరు, ఏ బాధ కూడా పడరు. ఎవరి కోసం ఎవరు కూడా ఒక్క నిమిషం కూడా ఆలోచించరు. ఎందుకంటే అందరి మనస్తత్వాలు కూడా నీలాగా ఉండవు కదా తల్లి. నీ యొక్క మనస్థితి ఎలాంటిది అని చెప్పి అందరినీ కూడా చాలా తేలికగా గుడ్డిగా నమ్మేస్తూ ఉంటావు. అదే విధానంగా అందరు కూడా నీ గురించి మంచిగా చెప్పుకోవాలి అని చెప్పుకుంటావు. అలా చెప్పుకోవడం కోసం నువ్వు చేసే ప్రయత్నాలు చేస్తుంటావు. కానీ అందరూ కూడా నీ యొక్క ఎదుగుదలను చూడలేక నీ మీద ఈర్ష్యతోటి స్వార్థంతో ఉంటున్నారు అని చెప్పి నువ్వు గుర్తించలేకపోతున్నావు. కనుక వారందరితో నీకేం పని తల్లి చెప్పు. వారందరి గురించి ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ నీ యొక్క సగం జీవితాన్ని ఈ నాలుగు గోడల మధ్యలో ఒక మంచం మీద గడిపేస్తున్నావు. నీ వయసు ఎంత, నీ ఆలోచనలు ఎంత, నీ యొక్క ఆలోచనలకు నీ వయసుకు ఏమన్నా సంబంధం ఉందా తల్లి? కనుక ఇవన్నీ కూడా పక్కన పెట్టుకు, ఈ రోజు నుంచి పక్కన పెట్టు. నీ కోసం నేను చెప్పే ఈ అదృష్టం ఏదైతే ఉందో, నేను చెప్పిన ఈ మాటలన్నీ కూడా మనసులో పెట్టుకో. ఇప్పటికే చాలా చాలా ఆలస్యమైంది తల్లి. ఇప్పటికైనా సరే నువ్వు తొందరపడలేదు అంటే గనక నిన్ను నువ్వు నష్టపోతావు. బ్రతికున్న జీవోత్సవంలాగా తయారవుతావు. నీకు ప్రాణం ఉంది కానీ మనసు లేదు అన్నట్టుగా నీ ముఖం కళ్ళ చూస్తేనే చెప్తుంటున్నారు ఇప్పుడు అందరూ కూడా. ఎందుకంటే నీ ముఖంలో ఒక కళ, జీవం, ఒక సంతోషం అనేది ఏవి కూడా లేకుండా ఏదో కోల్పోయినట్టుగా ప్రతి నిమిషం కూడా బాధని అనుభవిస్తున్నావు. ఇదంతా కూడా దేనికోసం? ఎంత ఆలోచించినా ఏ ప్రయోజనం ఉంటుంది? కనుక ఈ ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టు. నీకోసం ఒక అదృష్టాన్ని ప్రసాదిస్తున్నాను. ఇప్పటికైనా కానీ ఈ సమయంలోనైనా కానీ నువ్వు దానిని గనక దక్కించుకునే లేకపోయావంటే గనక, నీకు మానసిక స్థితిని గనక నువ్వు మార్చుకోలేకపోయావు అంటే గనక ఇక నేను కాపాడడం అనేది ఎవ్వరి వల్ల కాదు తల్లి. ఎందుకంటే ఈ క్షణంలో నువ్వు తీసుకునే నిర్ణయం ఏదైతే ఉంటుందో ఆ నిర్ణయం బలంగా ఉండాలి. ఆ బలం నీ యొక్క శరీరం యొక్క శక్తిని పెంచుతుందని గుర్తుంచుకో. నీ యొక్క బలం, నీ యొక్క శక్తి, నీ యొక్క మానసిక స్థితి, నా యొక్క మానసిక స్థితి అనేది ఎలా ఉంటుందో నువ్వు గనక దృఢంగా గనక మార్చుకోగలిగి లేకపోయావంటే గనక అందరూ కూడా నువ్వు ఏదైతే అనుకుంటున్నావో అదే నీ గురించి మాట్లాడుకుంటూ ఉంటావు. కనుక తెలివిగా ఉండడం నేర్చుకో. ఒక తండ్రిగా నేను చెప్పాల్సినవన్నీ కూడా చెప్పాను. ఇక ఆపై మంచైనా చెడైనా నష్టమైన దుఃఖమైన సంతోషమైన ఆనందమైన ఏదైనా కూడా పూర్తిగా నీ చేతులతోనే ఉంది. కనుక సంతోషంగా ఉండు. చక్కగా ఈ వీడియో విన్న తర్వాత లేచి మంచిగా స్నానం చెయ్యి, అందంగా రెడీ అవ్వు, నిన్ను నువ్వు అద్దంలో చూసుకో.
ఇప్పటి వరకు ఎలా ఉన్నావు, ఇకపై ఎలా ఉన్నావు అని చెప్పి నువ్వు తెలుస్తుంది. నీ ముఖంలో ఉన్న కళని, నీ ముఖంలో ఉన్న అందాన్ని చేతులారా నీ ఆలోచనలతో నువ్వు పాడు చేసుకునే ప్రయత్నం మాత్రం చేయకు తల్లి. అలా ప్రయత్నిస్తూ ఉంటే ఒక తండ్రిగా చూడలేక ప్రతిరోజు కూడా చాలా బాధపడిపోతున్నావు. కనుక ఈ క్షణం నుంచి ఆనందంగా ఉంటావు అని చెప్పి ఆశిస్తున్నానమ్మా అని చెప్పి కోల్పోయినటువంటి జీవి ప్రతి నిమిషం కూడా బాధని అనుభవిస్తూనే ఉన్నావు కదా. ఇదంతా కూడా దేనికోసం? ఎంత ఆలోచించినా కూడా ఏం ప్రయోజనం ఉంటుంది? కనుక ఈ ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టుకో. నీకోసం ఒక అదృష్టాన్ని మాత్రం ప్రసాదిస్తున్నాను. ఇప్పటికైనా కానీ ఈ సమయంలో కానీ నువ్వు దాన్ని కనుక దక్కించుకోలేకపోయావు అంటే కనుక, నీ యొక్క మానసిక స్థితిని కనుక నువ్వు మార్చుకోలేకపోయావంటే కనుక ఇక నేను కాపాడడం అనేది ఎవరి వల్ల కాదు తల్లి. ఎందుకంటే ఈ క్షణంలో నువ్వు తీసుకున్న నిర్ణయం ఎలాంటిది ఉంటుందో ఆ నిర్ణయం బలంగా ఉండాలి. ఆ బలం నీ యొక్క శరీరం యొక్క శక్తిని పెంచుతుంది అని చెప్పి గుర్తుపెట్టుకో. నీ యొక్క బలం, నీ యొక్క శక్తి, నీ యొక్క మానసిక స్థితి అంటే ఆ యొక్క మానసిక స్థితి ఏదైతే ఉంటుందో అది నువ్వు కనుక దృఢంగా కనుక మార్చుకోలేకపోయావంటే కనుక అందరూ కూడా నువ్వు ఏదైతే అనుకుంటున్నావో అదే నీ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. కనుక తెలివిగా ఉండడం నేర్చుకో. ఒక తండ్రిగా నేను చెప్పాల్సినవన్నీ కూడా నీకు చెప్పాను. ఇక ఆపై మంచైనా చెడైనా, నష్టమైన దుఃఖమైన సంతోషమైన ఆనందమైన ఏదైనా కూడా పూర్తిగా నీ చేతుల్లోనే ఉంది. కనుక సంతోషంగా ఉండు. చక్కగా ఈ వీడియో విన్న తర్వాత లేచి మంచిగా స్నానం చేసి రెడీ అవ్వు, అందంగా రెడీ అవ్వు. నిన్ను నువ్వు అద్దంలో చూసుకో. ఇప్పటి వరకు నువ్వు ఎలా ఉన్నావు, ఇప్పుడు ఇక నుంచి ఎలా ఉన్నావు అని చెప్పేసి నీకే తెలిసిపోతుంది. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబురి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరాం.